ప్రపంచంలోనే నెంబర్ 4th richest city ఏంటంటే Los Angeles. Most celebrity underrated city ఏంటంటే లాస్ ఏంజలస్. మరి అటువంటి అందమైన ప్రదేశము ఈనాడు అగ్నితో నింపబడింది. కొన్ని వేల మిలియన్ డాలర్స్ కట్టిన హౌస్ కూడా వాళ్ళు వదిలిపెట్టేసి వేరే ప్రదేశానికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది మిత్రమా. మరి అలాంటిది ఈ అగ్ని ప్రమాదం జరిగే 2 రోజుల ముందు గోల్డెన్ గ్లోబల్ అవార్డ్ షో కాలిఫోర్నియాలో జరిగింది. ఈ అవార్డ్ షోలో గాడ్ ని మాక్ చేస్తూ గాడ్ లెస్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. మరి అదే జరిగిన తర్వాత ఒక ప్రవక్తని ద్వారా దేవుడు ఆ యొక్క ప్రదేశాన్ని హెచ్చరించాడు. అయినా వాళ్ళు వినలేదు. న్యూడిటీ అంటూ, హోమోసెక్షువాలిటీ అంటూ, సెక్స్ బిఫోర్ మ్యారేజెస్ అంటూ దేవునికి విరోధమైన కార్యాలు ఆ ప్రదేశంలో జరగటం మనం గమనించాము. ఆ ప్రదేశంలో ఇల్లులన్నీ కాలిపోయినప్పటికీ ఎవరైతే దేవుని నమ్ముకున్న బిడ్డల ఇల్లు మాత్రం కాలిపోలేదు మిత్రం, ఆశ్చర్యకరంగా. అండ్ పూర్తిగా చర్చ్ కాలిపోయినప్పటికీ అక్కడున్న సిలువ మాత్రము కాలిపోలేదు. ఇంకొకటి అద్భుతమైన విషయం ఏంటంటే పూర్తిగా ఇల్లు మొత్తం కాలిపోయినప్పటికీ అక్కడున్న బైబిల్స్ మాత్రము కాలిపోలేదు. ఎందుకంటే దేవుని